హాయ్ అండి అందరికీ. మాగా పచ్చడి వీడియో అయితే చూసేయండి. అండ్ మాగా పచ్చడి అంటే ఎంతమందికి తెలుసు అన్నది ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ఒకసారి చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మామిడికాయలకి ఇలా పైనున్న తొక్కలన్నీ తీసేసుకొని చక్కగా ఇలాగైతే మనం మొత్తం గుజ్జున అనేది ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. మొత్తం ముక్కలు ముక్కల్లాగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఈ పచ్చట్లో ఏమాత్రం టెంక అన్నది కలవదనమాట. ఓన్లీ మామిడికాయ గుజ్జుతో మాత్రమే ఈ పచ్చడి అన్నది పడతారు. మనకి ఎక్కువగా ఫీవర్ వచ్చినప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఏమైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఈ పచ్చడి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ దోశల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలా మామిడికాయ ముక్కల్ని కట్ చేసేసుకుని ఇలాగ ఒక కొలత అయితే తీసుకోవాలన్నమాట. మేమైతే ఒక కొంచెం అయితే ఇలా పడుతున్నాము. ఈ విధంగా అయితే గీసుకోవాలన్నమాట మామిడికాయలని. ఇలా గీసిన ఈ ముక్కలన్నిటికి పసుపు ఉప్పు వేసి ఈ విధంగా అయితే కలిపేసుకొని జాడీలోకి అయితే మనం పెట్టేసుకోవాలన్నమాట. అంటే వన్ డే మొత్తం పూర్తిగా ఆ జాడీలోనే ఉంచేయాలన్నమాట. వన్ డే మొత్తం ఆ జాడీలో ఉంచితే ఇందులో ఉంచి మామిడి ముక్కల్లోంచి మనకి వాటర్ అన్నది రిలీజ్ అవుతుందన్నమాట. అంటే ఈ ముక్కలన్నీ ఉప్పు పసుపు బాగా పట్టేసి మెత్తగా అయ్యి మనకి ఇందులోంచి వాటర్ అంటే పులుపు మొత్తం సెపరేట్ అవుతుంది. ఆ రసాన్ని మళ్ళీ పచ్చట్లోనే యూజ్ చేస్తారనమాట. ఇలాగ జాడీలోకి తీసేసుకున్నాక మూడో రోజు నాడు మార్నింగు ఈ విధంగా ఎండలో అన్నది పెట్టుకోవాలి. చూసారా, ఇలాగ పసుపు ఉప్పు బాగా ఫుల్గా పట్టేసి ఉంటాయి. అండ్ అందులోంచి వచ్చిన వాటర్ అయితే ఇది ఇలా అయితే తీసుకోవాలి. ముక్కలను సెపరేట్గా వాటర్ని సెపరేట్గా పక్క పక్కన ఇలాగ ఈ విధంగా ఎండలో అన్నది పెట్టుకోవాలన్నమాట. ఇది ఫుల్గా డ్రై అయిపోవాలి ఈవినింగ్ కల్లా. అండ్ వెల్లుల్లిపాయలకి ఇలా వెల్లుల్లిపాయ నూనె రాసి ఈ విధంగా ఎండలో అన్నది పెట్టేసుకున్నాము. పచ్చడిలో కలుపుకోవాలి కదా, అందుకనేసి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసి ఇలాగ మేమైతే ఎండలో అయితే ఎండబెట్టేసుకున్నాము. ముక్కలు చూసారు ఈ విధంగా అయితే డ్రై అయిపోయి ఇంకా ఫుల్గా డ్రై అయిపోవాలన్నమాట. ఫుల్గా డ్రై అయిపోతుంది. మనకి ఈ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి టేస్ట్ అనేది ఎక్కడ మారదనమాట. ఇలా వాటర్ కూడా ఇలా సెపరేట్గా తీసేసాం కదా. ఇంకా ఇది వచ్చేసి మెంతి పిండి అండి. మనం మెంతులు అన్నవి ఫ్రై చేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. అండ్ ఆ వాటర్ అయితే ఉంది కదా, అది ఒకసారి అయితే మనం ఇలా వడకట్టేసుకోవాలన్నమాట. అందులో ఏమైనా నలకలు గట్టా ఉంటే అవైతే పచ్చట్లో కలవకుండా ఈ విధంగా అన్నది వడకట్టుకోవాలన్నమాట.
ఇలాగ వడకట్టేసిన తర్వాత అదే వాటర్లో మనం ఎండబెట్టిన ముక్కలు ఉంటాయి కదా, మన మామిడి ముక్కలు, అవి ఇందులో వేసేసుకుని గట్టిగా కలుపుతూ ఈ ముక్కలకి ఆ రసం పట్టేలాగా కలుపుకోవాలి. మాగా పచ్చడి అన్నది ఈ రసంలోనే మనకి పులుపు అన్నది ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అన్నది పాడపోయకుండా ఈ ముక్కలకు పట్టేలా కలుపుకొని మెంతిపిండి అన్నది చూపించాను కదా, ఆ మెంతిపిండి అన్నది అందులో వేసేసుకుని అదే మిక్సీలోని వెల్లుల్లిపాయలు కొన్ని మిక్సీ పట్టేసి కొన్ని అందులో వేసేసుకోవడమే. ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలని కచ్చా పిచ్చాగా మనం ఇలాగ మిక్సీ చేసేసుకొని గ్రైండ్ చేసిన దాన్ని ఆ పచ్చట్లో అయితే వేసేసుకోవాలి. మిగిలిన ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ అండ్ కారం కూడా వేసి మనం గట్టిగా కలుపుకోవాలండి. ముక్కకు పట్టాలన్నమాట. ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసి మనం ఊరబెట్టాం కాబట్టి కలిపేటప్పుడు ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఆవపిండి అనమాట. దీనికైతే లెక్క ప్రకారం కాకుండా ఉజ్జాయింపుగా వేస్తున్నాము. అండ్ కారం అయితే కొంచానికి రెండు తవ్వల కారం అయితే వేస్తున్నారు. ఇలా 2 తవ్వల కారం వేసి దీన్ని గట్టిగా నొక్కుతూ పచ్చడి అన్నది కలపాలన్నమాట. ఇలా ఆయిల్ కూడా పోసుకుంటూ ఉండాలి. మనకి ఆయిల్ ఎంత పడుతుందో చూసుకుంటూ ఉప్పు కారం ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా ఆయిల్ పోసుకుంటూ ఈ ముక్కలను కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కలిపేశాక చక్కగా జాడీలోకి ఇలాగ అడుగున ఆయిల్ పోసేసి మనం ఈ కలిపిన ఈ పచ్చడిని అందులోకి అన్నది వేసేసుకోవడమే అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఈ పచ్చడి కలపడం అయితే అయిపోయింది. మనం ఇందులోకి అయితే తీసేసుకోవడమే. ఫుల్గా దీన్ని నిండా వేసేసుకొని దానిపైన మనం మళ్ళీ ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. ఈ పచ్చడి మూడో రోజు నాడు మళ్ళీ తిరగ కలుపుకోవాలండి. కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే ఇంకా అలాగే వదిలేయచ్చు అనమాట, మన ఇష్టము. ఇంకా ఇలాగా మొత్తం సమానం చేసేసి పైన అయితే ఆయిల్ పోసేసుకోవడమే. మాగా పచ్చడి అన్నది ఈ విధంగా అయితే పట్టేసుకున్నాము. ఇలా అయితే ఉంటుందండి మనకి అట్లలోకి అండ్ రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా పచ్చడి పట్టుకున్నామంటే సంవత్సరం పాటు ఫ్రెష్గా టేస్ట్ అన్నది ఎక్కడ తగ్గకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో అయితే అయిపోయింది. ఫైనల్గా పచ్చడి అయితే ఈ విధంగా అయితే ఉంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకు లైక్ చేయండి కంపల్సరిగా. వీడియో చివరి వరకు చూస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching.